హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, గుడ్ మార్నింగ్. నా పేరు ఆదిలక్ష్మి, లక్ష్మీ ఓం ఛానల్ అండి. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఈరోజు వచ్చేసి శనివారం అండి. తులసి మాల వేసాను అనమాట వెంకటేశ్వర స్వామికి. ఇక్కడ అమ్మవారు, తర్వాత వెంకటేశ్వర స్వామి ఇద్దరికి తులసి పెట్టేసి గులాబీ పూలన్నీ పెట్టేసానండి. ఈరోజు శనివారం కదా. మొత్తం పటాలన్నీ క్లీన్ చేశాను, టైల్స్ అన్నీ క్లీన్ చేశాను అనమాట. ఇంకా దీపాలు వెలిగించాలండి అని రెడీ పెట్టాను. ఈరోజు నైవేద్యం లేట్ అయిందండి. నైవేద్యం వచ్చేసి బెల్లం పెడుతున్నాను అనమాట. దీపాలు వెలిగించేస్తాను. ఇప్పుడు దీపాలు వెలిగించానండి. కొబ్బరి కానీ కొట్టాను. తాంబూలం వచ్చేసి బెల్లం ముక్క పెట్టానండి. నైవేద్యము, తాంబూలము, నైవేద్యం, బెల్లం ముక్క, పానకం పెట్టానండి. ఇప్పుడు వచ్చేసి లక్ష్మీ స్తుతి చదువుతానండి. ఈరోజు లక్ష్మీ స్తుతి, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలన్నీ చదువుతానండి. లక్ష్మీ స్తుతి. సరజ నిలయ సరోజ హస్తే ధవల తరుణ్ శుకగంధమాలే శోభి భగవతి హరివల్లభే మనోజ్ఞ త్రిభువనభూతి కరి ప్రసిద్ధ మహ్యం. వందే పద్మకరం ప్రసన్నవదనం సౌభాగ్యదం భాగ్యదం సభమం అభయప్రదమణికర్ణైన విద్యైర్భూషితం భక్తవిష్టఫలప్రద హరిహర బ్రహ్మదేవి సేవితం పరమజ పంకజ శంఖ పద్మ విధి వృత్తిం సదశక్తి విహిం. లక్ష్మీ క్షీర సముద్ర రాజతనయ శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనితం లోకైక దీపాకరం శ్రీ మన్మథ కటాక్ష లబ్ధ ఇభ బ్రహ్మేంద్ర గంగాధరం త్రైతలోక్య కుటుంబినిం సరజ వందే ముకుంద ప్రియాం. అమ్మవారికి అక్షింతలు వేస్తామండి. ఈ బుక్ వచ్చేసి ఎక్కడైనా చిక్కుతుందండి బుక్ స్టాల్లో. ఈ లలిత శ్రీ లలిత విష్ణు సహస్రనామ స్తోత్రములు అనమాట. ఇప్పుడు లక్ష్మీ అష్టోత్తరాలు, గోవిందనామాలని చదువుదామండి.
లక్ష్మీ అష్టోత్తర శతమానం అది. ఓం ప్రకృత్వే నమః, ఓం వికృత్వే నమః, ఓం విద్యాయ నమః, ఓం సర్వభూతహితప్రదాయ నమః, శ్రద్ధయ నమః, ఓం శ్రీ వెంకటేశ్వర గోవింద నామములండి. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నిలమిగ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, నందనందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. పూజ అయితే ఇలా చేశానండి. ఇప్పుడే ఆరతి ఇచ్చాను. రాగి చెంబండి, కుబేరుడి ముగ్గు వేసాను అనమాట. బియ్యం పిండితో వేసి రాగి చెంబు పెట్టానండి. ప్లేట్ మీద పెట్టాను. గులాబీ ఫ్లవర్స్ వేసాను అనమాట. ఎలా ఉందండి పూజ? అందరికి నచ్చింది అనుకుంటాను. లైట్ ఆఫ్ చేశానండి. ఇది టైల్స్లలో చూడు దీపాలు ఎంత బాగా వెలుగుతున్నాయి కదా. తులసి మాల వేస్తాను అనమాట. ఇక్కడ కానీ మొత్తం అంతా చందనం పెట్టానండి. తులసి మాలతో ఈరోజు పూజ చేశాను అనమాట. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తారని ఏడుకొండల వాణిని దయతో అనుకుంటున్నాను, ఆశీర్వాదంతో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye. చూసిన వాళ్ళకి అందరికీ thank you so much అండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. ఓకేనా? Bye bye. Puja room చూపిస్తా అంటే ఇలాగే చూపించాలనిపిస్తుంది. బాయ్ చెప్తున్నాను కానీ ఇలాగే వీడియో అయితే కూడా తీయాలనిపించలేదు అనమాట.